అందరికీ నమస్కారం మీ హరిబాబు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు శుక్రవారం అండి బయట ఇతర ప్రాంతాల నుండి అటు కృష్ణా జిల్లా నుండి కర్నూలు దాకా దగ్గర దగ్గరగా పదివేల ఏడు వందలు అంటే పదకొండు వేల బస్తాలు అయితే గుంటూరు మార్కెట్ యార్డు లారీల ద్వారా కానీ వ్యాన్ల ద్వారా కానీ అమ్మకాలకైతే రావడం జరిగింది శాంపిల్స్ విషయానికి వస్తే మరి నిన్న మొన్న అంత అడావుడిగా శాంపిల్స్ ఏం పెట్టలేదండి స్టాకులతో కలిపి ఏదైనా ఒక యాభై నుంచి అరవై వేలు దాకా ఉంటాయి మొత్తం ఒక లక్షలోపు అమ్మకాలకైతే ఉన్నాయి ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు అయితే మొదలవుతున్నాయి తర్వాత మెయిన్ రిపోర్టు మీకు మార్కెట్ ఏ రకానికి ఏ విధంగా జరిగింది సేల్స్ ఏ విధంగా ఉంది క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి ఏ రకానికి ఏ ధర బలికింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం నీకు మార్కెట్ పొజిషన్ చెప్తాను